అమ్మవారికి రక్తతర్పణం చేసిన లక్ష్మి తన భర్తతో కలిసి అమ్మవారికి సారి సమర్పించాలని చెప్పి పోచమ్మ చెప్పినట్టుగా ఊరి ప్రజలందరూ కూడా చెబుతూ ఉంటారు. ఇక దాంతో లక్ష్మి రేపటి వరకు భర్తను తీసుకురాలేకపోతే, తన భర్తతో కలిసి సారెను సమర్పించలేకపోతే వంద కొరడ దెబ్బలను శిక్షగా అనుభవించాల్సి ఉంటుందని చెప్పి వీర్రాజు ఊరి ప్రజలందరితో కలిసి రెచ్చగొట్టడంతో ఇకప్పుడు విహారీ లక్ష్మితో, లక్ష్మి రేపే మనమిద్దరం భార్యాభర్తలమన్న నిజాన్ని అందరి ముందు బయట పెడదామని చెప్పి అంటూ ఉంటాడు. వద్దు విహారీ గారు, నేను శిక్షను అనుభవించినా పర్వాలేదు, మీరు సహస్ర అమ్మగారు ఇద్దరూ కలిసి అమ్మవారికి సారిను సమర్పించాలి అని చెప్పి అంటూ ఉంటే, అంటే నా కళ్ళ ముందే నా భార్య వంద కొరడ దెబ్బల్ని శిక్షగా అనుభవిస్తూ ఉంటే నన్ను చూస్తూ ఊరుకోమంటావా అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. ఏం జరిగినా రేపు మనమిద్దరం భార్యాభర్తలమన్న నిజాన్ని అందరి ముందు బయట పెట్టేస్తాను, మనమిద్దరం కలిసి అమ్మవారికి సారను సమర్పిస్తాము అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. వద్దు విహారీ గారు, ఎట్టి పరిస్థితులను అలా చేయొద్దు. ఒకవేళ నేను శిక్షను అనుభవించడం ఆ అమ్మవారి ఆజ్ఞ అయితే అందుకు నేను శిరస వహిస్తాను. ఆ అమ్మవారి ఆజ్ఞ ప్రకారం శిక్షను అనుభవిస్తాను. కానీ ఎట్టి పరిస్థితులను నా గురించి మీరు రహస్యాన్ని మాత్రం బయట పెట్టడానికి వీల్లేదు. అలా చేస్తే నేను చచ్చినంత ఒట్టు అంటూ లక్ష్మి ఒట్టు వేయించుకుంటుంది. ఇక దాంతో విహారీ ఎంతగానో బాధపడుతూ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత లక్ష్మి కూడా ఏడుస్తూ ఉంటుంది. ఆ రోజు రాత్రి అందరూ కలిసి భోజనాలు చేస్తూ ఉండగా లక్ష్మి అందరికీ వడ్డిస్తూ ఉంటుంది. ఇక అప్పుడు పద్మాక్షి లక్ష్మి వైపు కోపంగా చూస్తూ, ఇప్పటి వరకు హైదరాబాద్లో చేసింది సరిపోక ఇప్పుడు మా పుట్టినూరులో కూడా నీ పెత్తనం ఏంటో తెలియడం లేదు. అసలైనా నా కూతురు ఈ ఇంటి కోడలు కాబట్టి సారెను తను సమర్పించాలి, అటువంటిది నువ్వు సమర్పించడం ఏంటి అని చెప్పి పద్మాక్షి లక్ష్మి మీద మండిపడుతూ ఉంటుంది. ఇక దాంతో లక్ష్మి, అమ్మ అమ్మవారికి నేను సారె సమర్పించాలని ఎప్పుడు కూడా అనుకోలేదు. ఈ ఇంటి కోడలిగా ఆ అర్హత కేవలం సహస్ర అమ్మకు మాత్రమే ఉంది. కాకపోతే అనుకోకుండా అమ్మవారి విగ్రహాన్ని నేను ప్రతిష్ఠించడం వల్ల నేనే సారని సమర్పించాలని ఊరి ప్రజలందరూ కూడా అంటున్నారు. కానీ రేపు ఎలాగైనా సరే సహస్ర అమ్మగారే సారెను సమర్పిస్తారు. నేను వంద కొరడా దెబ్బల్ని శిక్షగా అనుభవిస్తాను అని చెప్పి లక్ష్మి పద్మాక్షికి చెబుతూ ఉంటుంది. అందరూ కలిసి భోజనం చేసిన తర్వాత లక్ష్మి ఒక చోట నిలబడి ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే చారుకేశ వస్తా ఇద్దరు కూడా లక్ష్మి దగ్గరికి వస్తారు. అమ్మ లక్ష్మి, ఏంటమ్మా ఇది? నువ్వు వంద కొరడా దెబ్బల్ని శిక్షగా అనుభవించడం ఏంటి? అసలు నువ్వు ఏం తప్పు చేశావని అమ్మవారికి పూజ చేసి జనాలందరూ నిన్ను రాళ్లతో కొడుతున్నా సరే అవన్నీ కూడా భరించి ఊపిరి బిగబట్టుకొని అమ్మవారి విగ్రహాన్ని గుడిలో ప్రతిష్ఠించావు. ఊరికి అరిష్టం జరగకుండా అందరినీ కూడా కాపాడావు. అటువంటి నువ్వు వంద కొరడా దెబ్బల్ని శిక్షగా అనుభవించడం ఏంటమ్మా? ఇప్పటి వరకు నీ జీవితాన్ని నువ్వు నాశనం చేసుకుంది చాలు. విహారియే నీ భర్త అన్న నిజాన్ని అందరికీ చెప్పేసే అని వస్తా చారుకేశ ఇద్దరు కూడా అంటూ ఉంటారు. అవునమ్మా, అసలు విహారీ నువ్వు భార్య భర్తలని అందరికీ తెలియాలని ఆ అమ్మవారు మిమ్మల్ని ఇద్దరినీ ఈ ఊరికి రప్పించారేమో. ఈ ఇంటి కోడలుగా నీ చేతుల మీదుగానే అమ్మవారు సారి తీసుకోవాలని అనుకుంటున్నారు, అందుకే ఇదంతా జరుగుతుంది అని చెప్పి వస్తా అంటూ ఉంటుంది. లేదు పిన్ని, పొరపాటున నేను విహారీ గారు భార్యాభర్తలమన్న విషయం తెలిసిపోతే అప్పుడు సహస్రమ్మ గారి జీవితం నాశనం అవుతుంది, తనకు అన్యాయం జరుగుతుంది. అందుకే నేను ఎట్టి పరిస్థితులను నా ప్రాణం పోయినా కూడా ఆ నిజాన్ని బయట పెట్టొద్దని అనుకుంటున్నాను. మీరు కూడా బయట పెట్టొద్దు. మీ ఇద్దరిలో ఎవరి నిజాన్ని బయట పెట్టినా నేను చచ్చినంత ఒట్టే అంటూ లక్ష్మి వాళ్ళ దగ్గర కూడా మాట తీసుకుంటుంది. అమ్మ లక్ష్మి, కూతురు లాంటి నీ జీవితం కళ్ళ ముందే నాశనం అవుతూ ఉన్నా మేము చూస్తూ ఊరుకోవడం తప్ప ఏమీ చేయలేని పరిస్థితిలో ఉన్నాము. రేపు ఎట్టి పరిస్థితులను నీకు శిక్ష పడకూడదు. ఆ అమ్మవారి స్వయంగా దిగి వచ్చి నిన్ను విహారిని ఒకటి చేయాలి. అలా జరగాలని కోరుకోవడం తప్ప మేము ఏమీ చేయలేము అని చెప్పి చారుకేశ వస్తా ఇద్దరు కూడా అక్కడి నుండి వెళ్ళిపోతారు. లక్ష్మి ఒంటరిగా కూర్చొని ఏడుస్తూ ఉంటుంది. యమున లక్ష్మి దగ్గరకు వచ్చి, అమ్మ లక్ష్మి, జరిగేదంతా చూస్తున్నాను. నీలో నువ్వు ఎంతలా బాధపడుతున్నావో నేను అర్థం చేసుకోగలను. నా కుటుంబం కోసం, నాకు ఇచ్చిన మాట కోసం నువ్వు ఎంత నరకం అనుభవిస్తున్నావో నేను అర్థం చేసుకోగలను. కానీ నేను కూడా ఏమీ చేయలేని పరిస్థితుల్లో ఉన్నాను. అందుకు నన్ను క్షమించు లక్ష్మి అని చెప్పి యమున అంటూ ఉంటే, యమునమ్మ మీరు నాకు క్షమాపణ చెప్పడం ఏంటి? అయినా సహస్ర అమ్మగారికి విహారీ బాబుకి మొదటి నుండి మీరు పెళ్ళని నిర్ణయించారు. నేనే అనుకోకుండా విహారీ గారి జీవితంలోకి వచ్చాను. ఎలా అయితే నేను మధ్యలో వచ్చానో అలాగే వెళ్ళిపోతాను. మీరేమీ బాధపడకండి. మీరు కోరుకున్నట్టుగా ఎప్పటికైనా ఈ ఇంటికి సహస్ర అమ్మగారే కోడలు, తనే విహారీ గారి భార్య అని చెప్పి లక్ష్మి యమునకు చెప్తూ ఉంటే యమున లక్ష్మిని గట్టిగా హగ్ చేసుకొని ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. తర్వాత రోజు ఉదయాన్నే అందరూ కూడా గుడికి బయలుదేరి వెళ్తూ ఉంటారు. సహస్ర, త్వరగా రెడీ అవ్వవే, ఈరోజు ఎలాగైనా సరే సారెను సమర్పించేది నువ్వే అని పద్మాక్షి అంటూ ఉంటుంది.
ఒకవేళ ఆ లక్ష్మి తన భర్తను తీసుకువస్తే ఎలాగమ్మా అని చెప్పి సహస్ర అంటూ ఉంటే, దాని మొహం అది దాని భర్తను తీసుకువచ్చేదే అయితే ఈ పాటికి ఎప్పుడో దాని భర్త ఎవరో మనతో చెప్పి ఉండేది. ఇప్పటి వరకు అది బయట పెట్టలేదంటే ఖచ్చితంగా చెప్పుకోలేని సమస్య ఏదో దానికి ఉన్నట్టుంది. ఇన్ని రోజులు రానివాడు హఠాత్తుగా ఈరోజు మాత్రం ఎలా వస్తాడో, దాని భర్తను అది తీసుకురాలేదు కాబట్టి ఊరి ప్రజలందరూ కలిసి దానికి వంద కొరడ దెబ్బలు శిక్షగా వేస్తారు. అప్పుడు విహారీ నువ్వు కలిసి అమ్మవారికి సారీ సమర్పించొచ్చు అని చెప్పి పద్మాక్షి అంటూ ఉంటుంది. అమ్మా ఏం చెప్పనమ్మా, నేను పడే టెన్షన్ గురించి. దాని ఒంటి మీద ఒక్క దెబ్బ పడేసరికి ఎక్కడ బావ అదే నా భార్య అని అందరి ముందు నిజం చెప్పేస్తాడేమోనని నేను భయంతో చచ్చిపోతున్నాను. అదే గనక జరిగితే చట్ట ప్రకారం కూడా లక్ష్మి మెడలోనే బావ ముందు తాళి కట్టాడు కాబట్టి తనే బావ భార్య అని విడాకులు తీసుకోకుండా జరిగిన మా పెళ్ళి చెల్లదని తీర్పిస్తారు. అప్పుడు నాకు బావ శాశ్వతంగా దూరమైపోతాడు అని చెప్పి సహస్ర ఎంతగానో భయపడిపోతూ ఉంటుంది. ఇక ఇంతలో కాదంబరి అక్కడికి వచ్చి, వసే పద్మ, సహస్ర ఏం చేస్తున్నారే, త్వరగా రెడీ అవ్వండి, గుడికి వెళ్ళాలి కదా అని చెప్పి కాదంబరి అంటూ ఉంటుంది. ఇక ఆ తర్వాత విహారీ, లక్ష్మి, వస్తా చారుకేశ వీళ్ళందరూ కూడా బయలుదేరి గుడికి వస్తూ ఉంటారు. విహారీ లక్ష్మి దగ్గరకు వచ్చి, లక్ష్మి ఆఖరిసారి చెప్తున్నాను, ఆలోచించుకో, అనవసరంగా నీ జీవితాన్ని నువ్వే నాశనం చేసుకోవద్దు అని చెప్పి అంటూ ఉంటాడు. అందరూ కలిసి గుడికి వచ్చిన తర్వాత వీర్రాజు కూడా తన మనుషుల్ని వెంటేసుకొని గుడి దగ్గరికి వస్తాడు. ఏమ్మా లక్ష్మి, నీ భర్తను తీసుకువచ్చావా? ఎక్కడ నీ భర్త? నీ భర్త నువ్వే ఈరోజు అమ్మవారికి సారెను సమర్పించాలి అని చెప్పి వీర్రాజు అంటూ ఉంటాడు. ఇక దాంతో లక్ష్మి, లేదండి, నా భర్తను నేను తీసుకురాలేకపోయాను, కాబట్టి ఈ ఊరి నియమాల ప్రకారం వంద కొరడ దెబ్బల్ని శిక్షగా అనుభవించడానికి సిద్ధపడుతున్నాను అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. ఇక దాంతో వీర్రాజు, విన్నారు కదా, ఆ అమ్మాయి తన భర్తను తీసుకురాలేదట, కాబట్టి మన నియమాల ప్రకారం ఇప్పుడే కొరడా తెప్పించి ఆ అమ్మాయికి శిక్ష విధించండి అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక ఊర్లో ఉన్న ఒక వ్యక్తి కొరడా తీసుకువస్తాడు. అప్పుడు కొరడాతో లక్ష్మిని కొడుతూ ఉంటారు. తన ఒంటి మీద ఒక్క దెబ్బ పడేసరికి విహారీ విలవిల్లాడిపోతూ ఉంటాడు. పద్మాక్షి, సహస్ర ఇద్దరు కూడా ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటారు. ఎట్టి పరిస్థితుల్లోనూ బావ నిజం చెప్పకూడదు అని సహస్ర భయపడిపోతూ ఉంటుంది. ఈ లక్ష్మి శిక్ష అనుభవిస్తుంది కాబట్టి ఇది శిక్ష అనుభవించగానే నా కూతురు విహారి ఇద్దరు కలిసి అమ్మవారికి సారెను సమర్పిస్తారు అని చెప్పి పద్మాక్షి ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. ఇక అలా కొద్దిసేపటికే లక్ష్మి ఒంటి మీద రెండు దెబ్బలు పడేసరికి విహారి పరిగెత్తుకుంటూ వచ్చి కొడుతున్న అతన్ని కొరడా పట్టుకొని ఆపుతాడు. లక్ష్మి ఒంటి మీద ఒక్క దెబ్బ పడినా సరే నేను ఊరుకోను అని చెప్పి విహారి అంటూ ఉంటాడు. ఇప్పుడు విహారి లక్ష్మి గురించి నిజం చెప్పేస్తాడా ఏంటి అని యమున కంగారు పడిపోతూ ఉంటుంది. యమున విహారీని ఆపడానికి ప్రయత్నిస్తూ ఉండడంతో అప్పుడు విహారీ, అమ్మ దయచేసి నన్ను ఆపొద్దు, నా కళ్ళ ముందే లక్ష్మికి అన్యాయంగా శిక్ష పడుతుంది, తను ఏ తప్పు చేయలేదు, అటువంటిది తను ఎందుకు శిక్షను అనుభవించాలని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. బావా ఏంటి బావా ఇదంతా, ముందు నువ్వు ఇలా రా అని చెప్పి సహస్ర విహారీని ఆపుతూ ఉంటే, సహస్ర ఇది నీకు సంబంధం లేని విషయం, దయచేసి పక్కకు వెళ్ళు అని చెప్పి అరుస్తూ ఉంటాడు. బాబు నీకు ఈ ఊరి కట్టుబాట్ల గురించి సరిగ్గా తెలియదు అనుకుంటా. ఆ అమ్మాయి భర్త ఎవరో తెలియదు కాబట్టి ఆ అమ్మాయి చేతుల మీదుగా అమ్మవారికి ప్రాణప్రతిష్ఠ జరగడం ఈ ఊరికి అరిష్టం, అందుకే ఆ అమ్మాయి శిక్షను అనుభవించాల్సిందే అని చెప్పి వీర్రాజు అంటూ ఉంటాడు. తన భర్త ఇక్కడే ఉన్నాడు అని చెప్పి విహారీ చెబుతూ ఉంటాడు. దాంతో విహారీ గారు అని లక్ష్మి ఆపడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. వద్దు లక్ష్మి, నన్ను ఆపొద్దు, నీ ఒంటి మీద ఒక్క దెబ్బ పడినా సరే నేను భరించలేను అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. రే విహారీ, ఏం మాట్లాడుతున్నారా నువ్వు, లక్ష్మి భర్త ఇక్కడ ఉండడం ఏంటి అని పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. అవునత్తయ్య, తన భర్త ఇక్కడే ఉన్నప్పుడు తను శిక్ష అనుభవించాల్సిన అవసరం లేదు కదా అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. ఎవరు దాని భర్త అని చెప్పి పద్మాక్షి అంటూ ఉంటుంది. దాంతో విహారీ నేనే అని చెప్పి అంటూ ఉంటాడు. లక్ష్మి మెడలో తాళి కట్టింది ఎవరో కాదు నేనే, తన భర్తని అని చెప్పి ఇప్పుడు తన భర్తను నేనున్నాను కాబట్టి తను శిక్ష అనుభవించాల్సిన అవసరం లేదు కదా అంటూ విహారీ లక్ష్మి భుజం మీద చెయ్యి వేసి చెబుతూ ఉంటాడు. రే విహారీ, నీకేమైనా పిచ్చి పట్టిందా, నువ్వు దాని భర్తవేంటి అని చెప్పి పద్మాక్షి అంటూ ఉంటుంది. దాంతో అత్తయ్య, ఇన్ని రోజులు నా గుండెల్లో దాచుకున్న నిజాన్ని ఇప్పుడు బయట పెడుతున్నాను. లక్ష్మి నా భార్య, అగ్ని సాక్షిగా వేద మంత్రాల సాక్షిగా తన మెడలో నేను మూడు ముళ్ళు వేశాను అని విహారీ నిజాన్ని బయట పెట్టడంతో ఇకప్పుడు సహస్ర అయిపోయింది, ఇన్ని రోజులు ఏదైతే జరగకూడదు అనుకున్నానో అదే జరిగిపోయింది, బావ నిజం బయట పెట్టేశాడు అని చెప్పి ఎంతగానో కంగారు పడిపోతూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.